Hi friends, good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాదేసి దిబ్బ రొట్టె చూడండి. ఈరోజు అయితే దిబ్బ రొట్టెకి రెడీ చేస్తున్నా. దానికైతే ఇగో పల్లి చట్నీ చట్నీ అయితే రెడీ చేసిన చూడండి. అలాగే కర్రీ కోసం కూడా ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ అయితే ఇగో అలసందకాయ కోసం కడిగి దీంట్లో వేసి పెట్టేసుకున్నా. ఈరోజు అయితే అలసందకాయ కర్రీ. ఇగో పాప అయితే మిర్చి కట్ చేసింది. ఇంకా ఆనియన్ అయితే కట్ చేయలే, ఆనియన్ అయితే కట్ చేయాలి. కాలోపు అయితే టిఫిన్ చేస్తారని దిబ్బ రొట్టె అయితే వేస్తున్నా. దిబ్బ రొట్టె కోసమే చట్నీ. ఇక ఆనియన్ కట్ చేస్తున్నా ఈ పక్క అయితే. ఇంకా దిబ్బ రొట్టె అయితే రెడీ అయింది. ఇక్కడికి రెడీ అయింది. వేడి వేడిగా వేసేస్తే ఇంకా పిల్లలు అయితే తింటారు. ఆ పక్క కర్రీ వేస్తా. ఇక చూడండి దిబ్బ రొట్టె రెడీ అయింది. ఇంకా వేసి చట్నీ వేసి ఇవ్వడమే. ఇగో దిబ్బ రొట్టె అయితే ఇటు వేసిన, తిరమర వేసేసిన. ఇప్పుడైతే ఇగో ఈ పక్క బాండి పెట్టేసిన, అంటే కడు కంచుడు పెట్టేసి కూర అయితే వేస్తున్నా చూడండి. అలచంతకాయ కూర ఈరోజు అయితే. మీరేం కూర అనుకుంటున్నారు? మేమైతే అలచంతకాయ స్టవ్ అయితే ఫుల్గా పెట్టేసిన, ఒకసారి ఆయిల్ హీట్ రావాలని. ఇంకా పోపుకి అయితే ఇగో జీలకర్ర ఆవాలు వేసేసిన చూడండి ఎలా పైకి వస్తున్నాయో. ఇదిగో మిర్చి ఆనియన్ వేస్తున్నా, సిమ్లో పెట్టి వేస్తున్నా. ఈ మిర్చి అయితే మా పాప కట్ చేసింది, మా బాబు అయితే కట్ చేయలేదు, పాప కట్ చేసింది. చూడండి ఇవైతే వేగుతున్నాయి. ఇప్పుడైతే ఈ కర్రీలో నేనైతే అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ వేయడం మూలంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ప్రతి ఒక్క కూరలో అల్లం వేస్తాం. మీరు ఎలా వేస్తారో కూడా చెప్పండి. ఇంకా దిబ్బ రొట్టె అయితే కంప్లీట్ కాలేదు. ఇంకా అల్లం వేస్తే కొంచెం అల్లం పచ్చివాసన పోయే వరకు వేగాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఇలా చేయండి. ఇప్పుడు మళ్ళీ పసుపు కూడా వేయాలి, కానీ ఇది కొంచెం వేగినాక పసుపు వేస్తాను. ఇప్పుడైతే పసుపు వేస్తున్నా, పచ్చివాసన అయితే పోయింది, పసుపు వేస్తున్నా. నేనైతే మొత్తం చిల్లీ పౌడర్ తోటి వేస్తున్నా. దిబ్బ రొట్టె అయితే రెడీ అయింది. ఇప్పుడైతే వేస్తున్నా, ముందే కడిగి పెట్టేసుకున్నా నేనైతే. స్మెల్ అయితే చికెన్ మటన్ కర్రీ వండుతాం కదా అలా వస్తుంది. ఇటైతే కర్రీ చూడండి ఈ విధంగా అయింది కదా. ఇప్పుడైతే నేను టమాటా వేస్తున్నా. ఇదైతే మన లోకల్ టమాటా అండి, మాకైతే పది రూపాయలకు కేజీ ఇచ్చారు. అలాగే కొత్తిమీర కూడా దీంట్లోనే వేస్తున్నా నేను చూడండి.
ఇలా వేస్తే ఏంటంటే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. చూడండి, ఇళ్ళనైతే నేను కారప్పొడి వేయట్లేదు. కొంతమంది కారప్పొడితో కూడా వేసుకుంటారు అలచంతకాయ కర్రీ. కానీ పచ్చిమిర్చితో వేసినా కారప్పొడితో వేసినా కూడా చేసే విధానంలో ఒకటే, కానీ కారం అనేది కొంచెం అలచంతకాయ ఉడికినాక వేస్తారు, మిర్చి వేస్తేనేమో పోపుకి వేస్తారు అన్నట్టు. ఇంకో ఇలా ఒక పది నిమిషాలు అయితే ఇప్పుడు నేను ఉడికిస్తాను. టమాటాలు ఎలా మగ్గుతాయో చూడండి. చూడండి ఇప్పుడు ఎలా మగ్గిందో, ఇదిగో చూసారా ఇలా మగ్గింది కదా. ఇప్పుడు నేను దీంట్లో అయితే సాల్ట్ వేస్తున్నా, సాల్ట్ వేస్తాను. ఇవి మన లోకల్ టమాటా కాబట్టి ఈజీగా మగ్గిపోయినాయి. అదే దొడ్డు టమాటా అయితే మగ్గదు. ఇప్పుడు చూడండి దీంట్లో సాల్ట్ వేస్తాను. మిర్చి వేసిన కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఎక్కువనే పడుతుంది. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మేమైతే మా రుచికి సరిపడా వేసుకున్నాం. ఒకసారి కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టాలి. ఏం చేస్తున్నారు మీరు? అష్టచమ్మ ఆడుతున్నా. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, కర్రీ అయితే అయిపోయినట్టండి. మీరు ఎలా వండుకుంటారో కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అందరూ షార్ట్సే కాకుండా వీడియోస్ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఈ కర్రీ అయితే ఇంతటితో అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం వర్క్ ఉంది, అది చేసినాక నేను కూడా అష్టచెమ్మలో జాయిన్ అవుతా. చూడండి ఇప్పుడు ఈ కర్రీ అయిపోయింది కదా. మీరు ఇలానే వండుతారా ఇంకా అలాగా వండుతారా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఇంకా ఐదు నిమిషాలలో బంద్ చేస్తా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూడండి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇదిగో చూడడానికి బటన్ పోయింది, బటన్ కుడుతున్నా. ఇంకా బటన్ అయితే కుడుతున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగో బటన్ అయితే కుడుతున్నా. నాకైతే స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి వచ్చినా రాకున్నా బటన్ కుట్టడం ఈజీ అండి. ఓకేనా. మరి ఇంకా మీరేమేమి ఏ విధంగా చేస్తారనేది కూడా చెప్పండి. ఓకేనా. నెక్స్ట్ ఏం చేస్తా అనేది కూడా వీడియో రూపంలో చూపెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇదిగో పనులు అయినాయి కదా, ఇంక ఇస్త్రీ ఎత్తే ఈ పని అయితే అయిపోతుంది.
మమ్మీ ఏం చేస్తున్నావు?
అందుకే ఇగో ఇస్త్రీ అయితే ఎత్తున్నా. ఒక షర్ట్ ఉంది, బటన్ పెట్టిన కదా, ఇక బటన్ పోయిందని ఇంక ఇస్త్రీ ఎత్తే పని అయితే అయిపోతుంది. ఇక ఈరోజు డే ఇలా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే రైస్ పెట్టుకొని తినేయడమే. ఇక మీరు ఎలా వర్క్ చేస్తారు, మీ డే ఎలా గడుస్తుందో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నా డే అయితే ఇలా గడుస్తుంది, డైలీ రొటీన్ ఇదే అండి. ఎన్ని రోజులు ఆఫీస్ వర్క్ లేదు కాబట్టి ఇస్త్రీ అసలు లేకుండే, ఇంక ఇప్పుడైతే ఆఫీస్ వర్క్ ఉంది కదా, అందుకనే ఇస్త్రీ అయితే చేస్తుండే. ఇంకా తప్పదు కదా, ఏదేమైనా మన ఇంట్లో మనం చేస్తే అది వేరే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. మరి ఇదిగో ఇస్త్రీ అయితే ఈ విధంగా చేస్తున్నా. ఇప్పుడు ఇస్త్రీ అయితే అయిపోయింది. ఇంకా కాలేదా మమ్మీ అనుకుంటున్నా.
ఇస్త్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని ఫోల్డింగ్ చేసేసి పక్కకు పెట్టేయడమే. చూసారా, ఇస్త్రీ అయితే నేను ఇలా వేస్తాను రోజు. మీరు ఎలా వేస్తారో కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఫోల్డ్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నా డే అయితే ఇలా గడుస్తుందండి. ఇంకా ఇంతటితో ఇస్త్రీ అయితే అయిపోయింది. ఇలా వేసేసి షర్ట్ అయితే ఇలా పెట్టేస్తా. మధ్యలో ఏ డ్రెస్ ఆ డ్రెస్కి ఇలా పెట్టేసి ఫోల్డ్ వేసి పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంట కొట్టడం మాత్రం మరవకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి have a nice day. Bye.